మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ 11వ వార్డు కౌన్సిలర్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సంక్రాంతి పండుగ సందర్భంగా 11వ వార్డు పరిధిలోని మహిళా ఓటర్లకు బహుమతులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా ప్రతి ఇంటికి వార్డ్ డెవలప్మెంట్ కమిటీ సభ్యురాలు వెళ్లి మహిళా ఓటర్లకు కూపన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నెల 16వ తేదీన ఏర్పాటు చేసే కార్యక్రమంలో ప్రతి మహిళ లక్కీ డ్రాలో కూపన్ వేసి అందరి సమక్షంలో డ్రా చేసి బహుమతులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. వార్డు పరిధిలోని సుమారు 400 మంది మహిళా ఓటర్లకు ప్రతి ఒక్కరికి బహుమతి అందజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు కౌన్సిలర్ గంగాధర్ తెలిపారు. మున్సిపల్ 11వ వార్డు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో 11వ వార్డు కౌన్సిలర్ చిలుక గంగాధర్, వార్డు డెవలప్మెంట్ మహిళా కమిటీ అధ్యక్షురాలు శ్రవంతి, వలకటి సౌందర్య, కర్రె నవీన, చిలుక స్వామి, అల్లాడి వెంకటి, చిలుక యాద్గిరి, చింటూ, శోభారాణి, ప్రణీత, అలేఖ్య, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పేది నువ్వు కన్ఫ్యూజ్ కాకుండా ఓటర్ లిస్ట్ ఏది ఇప్పుడు నాకు వచ్చే రెండు రెండు వచ్చినాయి చూసుకో, ఒకటి ఎక్కువ ఉంటుంది మీ దగ్గర ఒకటి ఒకటి ఎక్స్ట్రా ఉందా? ఒకటి ఉంచుకోరు మీరు, ఐదు ఉంచుకోరు, నేను చెప్తా. రెండో వార్డు పరిధిలోని మరి ఓటు హక్కు వచ్చిన మహిళలకు అదృష్ట పోటీలు నిర్వహించడం జరుగుతుంది. సంక్రాంతి పండుగ సందర్భంగా 16/1/2024 రోజు సాయంత్రం ప్రొద్దున ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సిద్దిపేట రోడ్ శిలం కిష్టారెడ్డి పటాక్లో ఈ యొక్క అదృష్ట బహుమతుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. మరి 11వ వార్డు కమిటీ సభ్యులు ఈరోజు మీ యొక్క ఇంటికి వచ్చి ఓటర్ ఐడిలో మీకు ఓటు వచ్చిన ఫోటోలు మీ ఇంటికి వచ్చి మీ యొక్క ఫోటోలు అందజేయడం జరుగుతుంది. ఓటర్ స్లిప్పు, ఆ ఒక్క ఓటర్ స్లిప్ అందజేసిన మా కమిటీ సభ్యుల స్లిప్పు 16/1/2024 రోజు మంగళవారం రోజు ప్రొద్దున ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆ ఒక్క చిట్టి మా సభ్యులు ఇచ్చిన చిట్టి మీరు తీసుకొని అక్కడ పటాకులోకి రావాలి. మీ యొక్క వీలును బట్టి ప్రొద్దున 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అక్కడ బాక్సులో మీ యొక్క బహుమతులు అనేవి ఉంటాయి. మీరు ఆ స్లిప్ ఇచ్చినట్టయితే మా కమిటీ సభ్యులు అనుమతిస్తారు. మీ యొక్క బాక్సులోని ఒక ప్రైజులు రాసిన చిట్టీలు ఉంటాయి. ఆ ఒక చిట్టి తీసినట్టయితే ఏ ప్రైజ్ వస్తుందో అదే ప్రైజు వెంటనే మీకు అందజేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క మహిళ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈరోజు మీ యొక్క స్లిప్పులు మీకు ఇంటికి వచ్చి అందజేయడం జరుగుతుంది. ఆ స్లిప్పులు కంపల్సరీ 16వ తారీఖు నాడు మీ వెంబడ తీసుకొని రాగలరని మా యొక్క మనవి.